అరుదైన రుచులు మన మనస్సును అలరించడానికి ఏలూరు ప్రజల సుపరిచితమైన మన అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా మది మదిని పలకరించే tasty tasty bakery Alankar Sweets and Bakers. Towards Vijayawada మన టేస్టీ మజిలీ మన అలంకార్, టువర్డ్స్ ఏలూరు మన హ్యాపీ మజిలీ మన అలంకార్. తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ చంటి గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్. మా అడ్రస్ కర్రవంతెన దగ్గర, జేఎన్టీ రోడ్, ఏలూరు. ప్రేమతో ఆహ్వానించువారు కొల్లి విజయ వరప్రసాద్, బొప్పన సత్యనారాయణ.
అలాగే ఈ సమావేశానికి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, Civil Supplies and Food and Consumer Affairs sir వారిని, ఏలూరు జిల్లా సమీక్ష గౌరవ శాసనసభ్యులు కైకలూరు ఎమ్మెల్యే గారు శ్రీ కామినేని శ్రీనివాస్ గారికి, అలాగే ఉంగుటూరు శాసనసభ్యులు.
Minister and in-charge Minister Sir Shri Nadendla Manohar garu and our Honorable Housing Minister sir, it is M L As, అందరికీ నమస్కారం. I warmly welcome our M L A Tadepalli. కొన్ని అజెండాలో తమరు చెప్పిన విధంగా పెట్టి ఉన్నాము sir, and all the district officers are here and raised, and accordingly will also answer or will prepare and come also.
అందరికీ నమస్కారం అండి. ముందు సాక్షి జేసీ గారికి, ఇక్కడ విచ్చేసిన గౌరవ శాసనసభ్యులకు, ఆ, క్షమించాలి, కొంచెం ఆలస్యంగా వచ్చాను నేను ఈ మీటింగ్కి. సో అధికారులందరూ కూడా నమస్కారం. ఫస్ట్ సబ్జెక్ట్ అగ్రికల్చర్ కాబట్టి ముందుగా గౌరవ శాసనసభ్యులకు ఎవరికైనా ఈ ఫర్టిలైజర్ కొరత గురించి స్థానికంగా మీకు ఏమైనా ఆ, సమస్యల పైన మీ దృష్టికి తీసుకొచ్చినవి ఏమైనా ఉంటే క్విక్గా మనం దాన్ని టేకప్ చేద్దామండి. ఎందుకంటే ఆ, సుదీర్ఘమైన ఎజెండా ఉంది మనకి ఈ రోజున. జేడీ అగ్రికల్చర్ గారు ఈరోజు లేరు కాబట్టి we will any agriculture related issues will begin from your side first అని నా అభిప్రాయం. So will take up with you. Doctor గారు, మీకేమన్నా?
అంటే మనోహర్ గారు, with the approval of uh, Honorable in charge Minister, uh, this is prepared by the C P O, I think, if I'm not wrong, convener, whatever it is. He must consult all the honorable M L As, take their, uh, uh, so, I mean, their views also on which subject or which department they want to review or they want to question the officers. So without uh, discussing with honorable ministers or the district minister, అంటే మా దగ్గర తెలుసుకుని మీకు చెప్తే you will fix the agenda accordingly. కానీ C P O, I think, I don't think he has consulted anybody before finalizing the agenda. I think it should not be repeated, I think, next time. ఎందుకంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అది మీ దృష్టికి తీసుకొస్తే C P O, I think that can be finalized.
Last time మనం information should be based on a constituency కదా, అవునా?
Yes, sir.
కరెక్ట్. సో అందులో భాగంగానే you please give instructions accordingly and then అన్ని మినిస్టర్ గారు చెప్పినట్టు I think
Sir, sure, sir. Ten thousand కి four six five seven metric tons of urea right now we have, sir. So we are comfortable for this week. Next week లో మళ్ళీ rate has to come, sir. So we will request M L As, we are in constant touch with them. ఎక్కడైనా ఏమైనా issues ఉంటే వెంటనే పంపించడం. We only have nine hundred marked metric tons, sir. దాన్ని బట్టి ఎవరికి డిమాండ్ ఎక్కువ ఉన్నాయి అక్కడికి we are pushing the stock, sir. Now I request all the honorable M L As, if you have any problem with the constituency, please respond.
Urea ఈ రెండు కారణాలు. ఒకటి, ఇదేమో ఎస్వై కృష్ణా డిస్ట్రిక్ట్ అంటే మామూలు గుడివాడ ట్రేడర్స్ దగ్గర తీసుకుంటున్నారని, ఇదేమో దాన్ని మా లిస్టులో లేదని అంటున్నారు. అది సార్ ఇప్పుడు కరెక్ట్ గా సార్ట్ అవుట్ చేశారు. ఇష్యూ ఏంటంటే ఈ కౌలు రైతులు సొసైటీలో మెంబర్లు కాదు, మనం సొసైటీలకే ఇస్తున్నాం. సో let the societies అడగన్నా ఇవ్వాలి, లేకపోతే మనం ట్రేడర్ల కన్నా ఇవ్వాలి, ఎక్కడ బ్లాక్ లేకోకుండా. ఎందుకంటే కౌలు రైతులు సొసైటీలో మెంబర్లు కాదు, మెంబర్లు కాని వాళ్ళకు సొసైటీలు ఇవ్వలేదు. చాలా కౌలు అందరూ పొలాలు కౌలుకి ఇచ్చేస్తున్నారు. దాన్ని ఎలా కుదురుతారు?
చింతలపూడి ఎమ్మెల్యే గారు కమిటీ సమావేశం.
ఏ ప్రాబ్లం ఏం లేదు. అంటే నాకు కాదు కాదు, డాక్టర్ గారు చెప్పిన పాయింట్ ఏ రకంగా ఉన్నారు. కౌలు రైతులకి మనం స్పెసిఫిక్గా డ్రైవ్ లాగా పెట్టి మీరు అందుబాటులో తీసుకొస్తే బెటర్ కదా. ఏఎంసీస్లోనూ వాటిలోనూ మనం కౌలు రైతులు కూడా వెసులుబాటు కల్పించి
దీనికి ఉండొద్దు అనే దానికోసం ప్రికాషన్ కోసం పెట్టుకున్నాం సార్ ఒకటి. బట్.
Forty five thousand ఉంది సార్. మన మార్కెట్ నుంచి పంపించేస్తాం సార్. అండ్ మీరు చెక్ చేయాలి సార్, చెప్పినట్టు సొసైటీలో ప్రాబ్లం ఉంది, అందువల్ల ప్రైవేట్కి వెళ్ళి అక్కడ కూడా సరిగ్గా ఇవ్వలేదు.
ఫర్టిలైజర్ గురించి మీకు ఏమన్నా మీకు స్టాక్ అది పర్లేదు?
ఉందండి షార్టేజ్. నేను ఆఫ్లైన్ మీతో మాట్లాడతాను.
ఓకే. బాలరాజు గారు, ఇబ్బంది లేదు.
మన జిల్లాలో missing of urea distributions, farmers are also big problem.
కౌలుదారులకి ఏమైనా ప్రాబ్లం ఉన్నాయి యాక్సెస్ చేయడానికి ఫర్టిలైజర్ యాంగిల్ ఒకసారి చెక్ చేస్తున్నాము. మీ యాంగిల్ కూడా ఒకసారి సార్ మాట్లాడాము. You can raise if there is any issue time to time ఏమైనా ఉంటే వాళ్ళే మనకి ఫోన్ చేసి చెప్తున్నారు సార్. దాన్ని బట్టి we are moving, expecting rate next week. దాంతో I think this week, this
Twenty five percent of nano urea is sufficient in place of one bag or one. So మరి ఎంత యూజ్ చేస్తున్నారు? ఏమన్నా మన దగ్గర ఏమైనా క్యాల్కులేషన్స్ ఉన్నాయా?
అంటే పిఎం ప్రణామ్ కింద మనకి ఇవ్వాలి సార్. అదేవిధంగా రైతులకి ప్రతి మండలం, ప్రతి విలేజ్ లో అలవాటు లేదు కదా సార్, కొంచెం అలవాటు మీరే డిమాన్స్ట్రేషన్స్ పెట్టి మేము చేయిస్తాం.
దెందులూరు శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని Eluru జిల్లా.
Are you maintaining are you maintaining the stock? అది నానో యూరియా ఉంటుందా?
అది హాఫ్ లీటర్ సరిపోతుంది సార్ అది. ఆ, అలాగే మనకి ఎఫికసీ వచ్చేటప్పటికి నానో యూరియా ఎఫికసీ.
అంటే బాగుంటుంది ఒకసారి.
ఒక మోడల్ నానో యూరియా చేసి దానివల్ల ప్రమోషన్ కూడా పబ్లిసిటీ ఇవ్వమంటున్నాము సార్.
అలాగే
ఫార్మర్స్ రెస్పాన్స్ తక్కువ ఉంది, కొత్త ఐటమ్ కాబట్టి.
అయితే ఒక ఏదో ఒక ఎగ్జాంపుల్ మోడల్.
అలాగే సార్, ఓకే సార్, తప్పకుండా. Thank you.
Sir ఈరోజు ఎందుకంటే మనం ఇంప్లిమెంట్ ఇస్తున్నప్పుడు కూడా ఆధార్ కార్డు వాళ్ళని పట్టుకుని వచ్చి ఓటీపీ వస్తుంది అని చెప్పి లైన్లో పెట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా మీరు ఆ విషయం తమ దృష్టికి తీసుకొద్దామని మేము అనుకున్నాను. కాకపోతే కొద్దిగా లేట్ అయింది. కొద్దిగా అప్పటికి కూడా కలెక్టర్ గారు కూడా మెసేజ్ పెట్టి ఏమైనా ఇబ్బంది ఉందని అడిగారు. ఏడీ పూర్తిగా ఆ దాని కంట్రోల్లో ఉండమని చెప్పి జేడీ గారు కూడా ఎప్పుడు చెప్తానే ఉన్నాను. ఉన్న బది కొద్దిగా మీరు దృష్టి పెడితే ఇంకా ఫ్రీ అవుతుంది కదా. ఇంకోటి ఏంటంటే రబీ ఈ వర్షాలు అవగానే స్టార్ట్ అవుతుంది. దానికి ముందుగానే మనకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది కాంప్లెక్స్ కానీ యూరియా కానీ ఏంటనేది ఆ సొసైటీస్లో మనం ముందుగానే పెట్టిస్తే కొద్దిగా రబీ కూడా కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం మరి మీరు దృష్టి పెడతారని చెప్పి భావిస్తాను. అంటే ఎక్కువసేపు లైన్లో పెట్టి వచ్చేదేమో స్టాక్ తక్కువ ఉంటుంది. వచ్చిన తర్వాత వాళ్ళందరినీ క్యూలో మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్టించి పంపిస్తుంటే కొద్దిగా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది. వాడేది అంతే తప్ప ఎక్స్ట్రా వాడడానికి అవకాశం లేదు. అది కొద్దిగా మనం మానిటరింగ్ చేసి దాన్ని డిమాండ్ బట్టి ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మాది వచ్చి పెదపాడు మండలం లేట్గా జరిగింది, వాటర్ డిలే అవ్వడం వల్ల. పెదపాడు ఏలూరు రెండు మండలాల్లో కూడా ఆ డిలే అవుతుందో ఇప్పుడే కొద్దిగా నాట్లేసి ముమ్మరంగా ఉంది, దానివల్ల కొద్దిగా షార్టేజ్ వస్తుంది.
చెప్పండి ఎమ్మెల్యే దానికి సమాధానం చెప్తాను.
అంటే ప్రైవేట్ డీలర్ దగ్గర ఎక్కువ క్వాంటిటీ ఉన్నట్టు వస్తుంది సార్. అందుకని ఖచ్చితంగా రైతుల చేత మనం ఓటీపీ తీసుకొని వేయించాలంటే అప్పుడు స్టాక్ క్లియర్ అవుతుంది. అప్పుడు మనకి పైనుంచి కూడా స్టాక్ రావడానికి అవకాశం ఉంటుందండి. అందుకని చెప్పి మేము ఓటీపీ అడిగి రైతుని ఈకేవైసీ వేయిస్తాం సార్. అలా కాకుండా అంటే ఈవినింగ్
ఎందుకని ఓటీపీ ఎందుకంటే వెయ్యి కట్టడానికి
అది అంటే ప్రొసీజర్ కదా సార్. అంటే వాళ్ళ దగ్గర ఉన్న మిషన్, ఈ పాస్ మిషన్ లో మనం క్లియర్ చేయాలి అని అంటే వీళ్ళు ఓటీపీ చెప్తే గానీ ఈ ఎన్ని బ్యాగ్స్ మనం డెలివరీ చేసామో ఆ క్వాంటిటీ తగ్గుతా వస్తుంది సార్ ఈ పాస్ లో. అప్పుడు మనకి స్టాక్ లేదు అనుకుంటే
దానివల్ల మరి ఎంత రైతు హడావుడిలో ఉంటాడు, వచ్చి లైన్ అంతా పొద్దు నుంచి సాయంత్రం దాకా యూరియా కట్టుకోసం లైన్ ఎట్లా ఉంటాడు మేడం.
అదే సార్. అందుకని మేము ఒకటి సజెషన్ చేసాం సార్ డీలర్స్ కి. అంటే ఆ ఆధార్ నెంబర్ నోట్ చేసుకొని ఖాళీ ఉన్నప్పుడు ఈవినింగ్ వాళ్ళకి ఫోన్ చేసి తప్పించుకొని అప్పుడు ఈకేవైసీ వేయించుకోమని చెప్తున్నాం సార్. అదొకటి చెప్పామండి. అంటే ఎక్కువ స్టాక్ వచ్చి
ఏలం కాకుండా సార్ ఇప్పుడు మనకి సొసైటీస్ ఉన్నాయి, మ్యాక్సిమం క్వాంటిటీ సొసైటీస్ మీరు ఇస్తే సో త్రూ సొసైటీస్ ద్వారా అవి మిస్యూజ్ అవే అవకాశం లేదు కాబట్టి, బ్లాక్లోకి వెళ్ళే అవకాశం అంతకంటే లేదు కాబట్టి మీరు మా సొసైటీస్ని ఎక్కువగా సెలెక్ట్ చేయండి, మా సొసైటీస్లో స్టాక్స్ పెట్టండి, మాకు ఎంత కావాలంటే అంత గోడౌన్ ఉంది.
రెడ్డి గారు, ఈ సొసైటీ కింద క్వాంటిటీ, షాప్స్ అండ్ క్వాంటిటీ అని ఉందా? Fifty fifty compulsory.
So తప్పకుండా నేను గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారితో అధికారులతో మాట్లాడి ఆ come back to ఇంకేమైనా వెసులుబాటు కల్పించగలుగుతామో తప్పకుండా చూస్తాను.
ఈ రోజు తమరు తమ జిల్లాకు వస్తున్నారని మీటింగ్ జరుగుతుందని మా సొసైటీ ప్రెసిడెంట్లు మా రైతులు మిమ్మల్ని వెళ్ళి కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ విషయాన్ని చర్చించిన ఇష్యూ ఉంది.
Sure, take sir.
ఈ ఫిఫ్టీ ఫిఫ్టీకి మనం బ్లాక్
నోటెడ్.
పర్మనెంట్ వరకు కంపల్సరీ కావాలి. అది రెండు డిస్ట్రిక్ట్స్ కలిపి వెళ్ళి బ్రిడ్జ్ అది. అంటే అది.
Yeah.
Any other points it's open?
ఒక ఇల్లు కూడా కొత్త శాంక్షన్ ఇవ్వలేకపోయాం. చాలా ప్రాబ్లమేటిక్గా ఉంది సార్ ఫీల్డ్ లెవెల్లో. తమ దృష్టి తీసుకొస్తున్నాం.
ఏంటంటే ఇష్యూ పిఎంఏవై వన్ వన్ ఏమో మనం మార్చి దాకా ఉంది. ఓకే, దాన్ని నెక్స్ట్ డిసెంబర్ వరకు కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు two P M A Y two O sanction అయినాయి ఫార్టీ నైన్ థౌసండ్. ఇప్పుడు ఇష్యూ ఏమొచ్చిందంటే
మైక్ రావట్లేదు సార్.
ఇష్యూ ఏమొచ్చిందంటే మనం ఇంతకు ముందు మన రాష్ట్రం అంతా కూడా eighty percent of the state is urban. మనం సిఆర్డిఏనో లేకపోతే యుడానో లేకపోతే బుడానో, బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లేకపోతే ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పేసి వాస్ట్ ఏరియాస్ కవర్ చేసేసి దాంట్లో అర్బన్ కింద మనం హౌసెస్ తీసుకుంటాం. అట్లాగే ఎయిటీన్ ల్యాక్స్ హౌసెస్ తీసుకుంటాం.
ఇప్పుడు తెలంగాణ కూడా మన మోడల్లోనే వాళ్ళు కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వ్యాస్ట్ గా చేసేసి మాకు అర్బన్ లో శాంక్షన్ చేయమని చెప్పేసి వాళ్ళు కూడా కొన్ని లక్షలు డిమాండ్ పెట్టారు. పెడితే అక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీ నాకు తెలిసింది, this is off the కొంత కంప్లైంట్స్ వచ్చి అసలు ఏంటి రూరల్ లో మీరు అర్బన్ హౌసింగ్ ఇస్తే ఏంటి అని చెప్పేసి they stop it. ఇప్పుడు మనం ఇస్తానికి రెడీ, కానీ ఈ అర్బన్ ఏరియాలో ఎక్కడైతే అర్బన్ ఇచ్చామో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది అర్బన్ ఏరియా, రూరల్ ఏరియా అయితే వన్ పాయింట్ టూ ల్యాక్స్ వస్తుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ తో ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు మనం మార్చింది కాదు, ఇప్పుడు పదిహేను సంవత్సరాల క్రితం మనం ఆల్రెడీ ఇవన్నీ కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ కింద మేము నోటిఫై చేసాము. దాని కింద ఆల్రెడీ అర్బన్
తమరు కాదు సేమ్
ఇప్పటికే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మేము డిస్కస్ చేస్తా ఆడుతున్నారు. సో ఈ వీక్ అదే ఈ వీక్ ఆల్రెడీ అపాయింట్మెంట్ అడిగాం గవర్నమెంట్.
కొందరు వీలైనంత తొందరగా వచ్చేటట్టు కృషి చేయండి. కొంతమంది పిల్లలు వేసుకుని పెళ్ళిళ్ళు పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు సార్. మనం ఇస్తే సహకరిస్తున్నాం.
త్వరలో వచ్చేస్తాం.
అలాగే సార్, మా నుంచి అది చాలా మెయిన్ ఇంపార్టెంట్ మేడం. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారానికి రెండు సార్లు నా దగ్గరకు వస్తున్నారు. అది కొద్దిగా ప్రయారిటీ పెట్టుకొని చేస్తే కొన్ని లక్షల మందికి మంచినీళ్ళు సార్ అది.
ఇది ఆ, ఎప్పటి నుంచో పెండింగ్ ఇష్యూ, మన డిఆర్సీలో ఇది కూడా పెట్టాం.
ఉండే రెండు ఇష్యూలు సార్.
ప్రభాకర్ గారు కొంచెం నా టైం ఉండి
ఏ ఇల్లు కూడా ప్రభాకర్ గారు ఒక నిమిషం.
మాట్లాడండి, మాట్లాడండి, పెద్దవాళ్ళు. ఇది మీకు నాకు సంబంధించిందే
ఏం లేదు, నాకు మిగిలిన ఏమి పెద్ద ప్రాబ్లమ్స్ కాదు, కానీ మేజర్ ప్రాబ్లం నాకు బియాండ్ రీచ్ రెండు, ఒకటి ఆర్ఎంబి రోడ్లు, మిగిలిన ఒకటి కింద రోడ్డు ఏమో సాయిల్ లూజ్ కావడంతో ఎన్నిసార్లు ఎన్ని రోడ్లు వేసినా అది తక్కువ లేకపోతుంది. అందుకని ఆర్ఎంబి ఒకటి, రెండోది డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం బాగా హైయెస్ట్, ఎక్కడ చూసినా వాటర్ తాగుతానికి నీళ్ళు. ఆ రెండింటి మీద కొంచెం మనం ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సార్. నన్ను బయటికి వెళ్ళారు, నన్ను పోలీసు అంటున్నారు, వర్షాలు వర్షాలు వస్తున్నాయి.
రోడ్ అదే రోడ్డు మునిగిపోతే అదే చెప్తుంది, నేనే చేస్తున్నాను. పెనుమాకలంకి వెళ్ళారమ్మా, ఆ రోడ్డు మునిగిపోయింది, ఈ పైన పెదర్ల గారి దగ్గర అబ్స్ట్రక్షన్
దాన్ని ఎన్ఆర్జీఎస్ లో పెట్టి పైపులు పెట్టి ఊళ్ళు ఊళ్ళు రోడ్లు లేకోకుండా ఎక్కడ ఉందా సార్? మీరే అట్లా మాట్లాడితే ఇంకా వన్ ట్వంటీ జీవో గురించి ఇంకా మా ప్రజలకే సమాధానం చెప్తారు సార్.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్
ఊరు రోడ్డు ఎట్లా వన్ ట్వంటీ ఏంటి సార్? ఊరు ఖాళీ చేయించండి, కాంపల్సరీ నిర్మాణమే, ఊరు తీసేద్దాం.
Okay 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 okay
మీరే వన్ ట్వంటీ జీవో అంటే కేకపోతారు.
కాదు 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 అంటే
ఒక నిమిషం, ఒక నిమిషం. అది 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 పాయింట్ ఫర్ డిస్కషన్.
అదే కొంచెం
ఎగ్జిస్టింగ్ రోడ్ sir, అది కొత్త రోడ్డు కాదు. ఆల్రెడీ ఉన్న పాత రోడ్డుని అది మెటల్ రోడ్డు, మెటల్ రోడ్ని మెటల్ రోడ్డుగా అప్గ్రేడ్ చేయడానికి ఏముంది సార్?
ఫారెస్ట్ వాళ్ళు లేరా?
ఉన్నారు ఉన్నారు.
ఫారెస్ట్ ఇది చాలా బిగ్ ప్రాబ్లం బాబు.
మాట్లాడండి ఫారెస్ట్ వాళ్ళు.
ముప్పై ఏళ్ళ ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లే చేసింది, పడిపోతే మళ్ళా లైన్ వేయాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆరు నెలలు తీసుకుంటుంది పర్మిషన్ ఇచ్చి. ఏ వన్ ట్వంటీ జీవోలో ఏళ్ళకి కాదు, పైనుంచి ఇప్పుడు అందరికీ మొన్న కొల్లేరు అన్నిటికీ కలిపి ఒక సొల్యూషన్ వస్తుంది అనుకుంటున్నాం.
అంతే సార్, ఉన్న మనం ఏం బీటీ వేయట్లేదు కదా, సీసీ వేయట్లేదు కదా, మా పర్మిషన్ అప్లై చేయమనండి, రాసి పెట్టమండి.
అదే అదే బాగా డిలే అయిపోతుంది.
మన ఏముందండి?
ఏమా ఫారెస్ట్ ఉన్నారా? ఏది ఏమయ్యా మీ ఏ బాబు, ఆ మీటింగ్ ఉంది, ఈ మీటింగ్ ఉంది, జిల్లాకి సంబంధించి this is the top most meeting. ఆడ ఒక డిపార్ట్మెంట్ మీరు you please note, అక్కడ ఓన్లీ ఫారెస్ట్ కాదు, there are people living there, there are జిరాయితీ rights. Human యాంగిల్లో చూడండి, ఎంతసేపు ఫారెస్ట్ యాంగిల్లో చూస్తున్నారు. మీరు ఎవరు రారు, సమాధానం చెప్పరు. పబ్లిక్ లోకి వెళ్తే మేము ఆన్సర్ చేయాల్సి వస్తుంది. People living since hundreds of years, బర్డ్సే కాదు, we are giving importance to మనం ఎక్కువ దానికే దానికి ఎవరు అర్థం కాదు, ప్రిజర్వ్ చేయాలి definitely, but you have to consider drinking water ఏమీ లేకుండా ఎలా బతుకుతారు? అది రాదు, చెప్తే అర్థం కాదు. ఎంతసేపు ఫారెస్ట్ యాంగిలేనా? అదే ప్లేస్ లో కొంత వందల ఊళ్ళు ఉన్నాయి. Please, that's not right.
Yes sir, yes
కాదు, వస్తుంది. దాంట్లో మంచి సన్న ఒక రెండు inch five inch six inch pipe line వేస్తానికి మూడు చెరువులు నీళ్లు తాగించారు. ఇప్పటికి కూడా పంపు వేయిస్తున్నా
D F O territorial
ఊరిని గేదెలు మేపుకుంటారు.
సార్, వ్యవసాయం చేసుకోవడానికి ఇచ్చారు sir.
వ్యవసాయం చేసుకుంటానికి నీరు కావాలా?
Yes sir.
నీరు కావాలంటే కాలం లేనప్పుడు కొండల మీద బోర్లు వేసుకోవాలా?
Yes sir, yes sir.
బోర్లు వేసుకుంటానికి దానికి సపరేట్ మళ్ళీ వాళ్ళు వెళ్ళి చిన్న చిన్న వాళ్ళు కూడా ఎంతమందిని కాలు పట్టుకోవాలి?
Sir, అది డైరెక్ట్గా అంటే ప్రొవిజన్స్ ప్రకారం state state government departments like S T corporation కానీ లేదంటే ఎస్సీ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా కానీ అది చేయాలని చెప్పేసి అందులో ఉంది సార్ యాక్ట్లో.
పట్టాలు ఇచ్చారు. పట్టా ఎందుకు ఇచ్చారైతే మళ్ళీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలా? లేకపోతే ఎన్ బ్లాక్ ఇచ్చేసింది కలెక్టర్ గారు. ట్రైబల్ వాళ్ళని అడిగి ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడంతా కూడా బోర్వెల్ చేసుకోవచ్చు అని చెప్పి ఇవ్వండి.
ఒకటే ఒకటే లెటర్
ఒకటి సింగిల్ ఆర్డర్. ఎంత ఇబ్బంది పడతారో తెలుసా రైతులు ఎక్కడ?
ఎస్సీఆర్డబ్ల్యూఎస్ లెటర్ పెడితే మీరు పర్మిషన్ ఇస్తారా? అన్నిటికీ బల్క్ గా మేము పర్మిషన్ అడుగుతాము, సర్వే ఇస్తారా?
ఎస్, మేము కాంపిటెంట్ అథారిటీ గవర్నమెంట్కి అడ్రస్ చేస్తాం. గవర్నమెంట్లో ఆ ల్యాండ్ ప్రొడక్టివిటీని ఇంక్రీజ్ చేయడానికి, ఇంప్రూవ్ చేయడానికి state government can take necessary action through its departments అని చెప్పి ఇచ్చారు మేడం. మనం ఆ ప్రొవిజన్ ప్రకారం చేయొచ్చు మేడం.
ఓకే, ఇప్పుడు కలెక్టర్ గారు అందరికీ బోర్లు వేసుకుంటానికి పర్మిషన్ ఇవ్వండి. ఇప్పటికి ఆల్రెడీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వేసేసుకున్నారు, ఇంకా ఉండే పది ఇరవై పర్సెంట్ ఉంటాయి. వాళ్ళందరికీ వేసుకోమని పేర్లతో సహా ఇస్తారు, చేస్తారా?
సార్, మేము కూడా రిటర్న్గా
దానికి ఉన్నారా మీరు? లేకపోతే దాంట్లో నుంచి ఏమైనా రెవెన్యూ ఎర్న్ చేస్తానికి ఏమైనా ఆలోచన చేస్తారా?
రెవెన్యూ కాదు సార్, ఫారెస్ట్ని సేవ్ చేయడం గురించి ఫారెస్ట్ కన్జర్వేషన్ ప్రొటెక్షన్ గురించి సార్.
అంటే దాంట్లో దాంట్లో రెవెన్యూ జనరేట్ చేసే అవకాశం ఉందా without harming the forest rights?
అది ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంటుంది sir, A P forest development corporation.
అవును, మన ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేసి లేకపోతే ఈ బ్యాంబూ ప్లాంట్స్ కానివ్వండి, ఇటువంటివి పెట్టొచ్చు కదా.
ఆయన మాట్లాడు. ఎస్ సార్, ఎస్ తమరు అడ్రస్ చేయండి sir, will will address to
ఏమంటారు మీకు తెలీదా?
Government and will get it done sir.
No, forest గురించి మాకంటే మీకే ఎక్కువ తెలుసు కదా. దాంట్లో ఫ్రూట్ బేరింగ్ ఏమైనా ఉంటే అటువంటి కానివ్వండి, లేకపోతే ఏదైనా టూరిజం.
Sir అంటే ఫారెస్ట్ ఫారెస్ట్ లో సార్ కొంత పర్సంటేజ్ నేచురల్ ఫారెస్ట్ అలాగే ఉంచాలి.
ఈ వన్ ఇయర్లో ఈ వన్ ఈ వన్ ఇయర్లో ఆ ఫారెస్ట్లో ప్లాంటేషన్ చేసినట్లయితే I not seen.
ద్వారా రెవెన్యూ జనరేషన్ చేయొచ్చు సార్.
ఎందుకు చేస్తలేదు? నేను నా కాన్స్టిట్యూన్సీ రోజు తిరుగుతూనే ఉంటాను. ఎక్కడ ఏ విలేజ్లో కూడా మీరు ప్లాంటేషన్ చేస్తున్నట్లేదు.
సార్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో ట్వంటీ హెక్టార్స్ చేసాం సార్. ఇక్కడ ఏలూరులో కూడా, ఏలూరు డిస్ట్రిక్ట్ లో కూడా మనం ట్వంటీ హెక్టార్స్ చేస్తున్నాం సార్.
మొత్తం మొత్తం ఎన్ని హెక్టార్స్ ఉంది ఫారెస్ట్?
సార్ టోటల్ ఎక్స్టెంట్ మనకి one lakh sixty thousand sixty seven thousand hectares వరకు ఉంది sir.
So one lakh sixty seven thousand hectares లో ట్వంటీ హెక్టార్స్ చేసి చేసామని చెప్తుంటే I'm sorry.
Sir sir
Minister గారు, మనకు Unguturu.
Provision చేయొచ్చు.
yes sir, submission sir. This year మనం ఫైవ్ ల్యాక్స్ బ్యాంబూ సీడ్లింగ్స్ కూడా రైజ్ చేసి ఇస్తున్నాం
మీకు చెప్పాను నేను, వాళ్ళు రెవెన్యూ ల్యాండ్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వరకు ఫారెస్ట్ రూల్స్ మాట్లాడుతున్నారు. వాళ్ళు నర్సరీ పెట్టింది రెవెన్యూ భూమిలో, అది ఖాళీ చేసి ప్లాంటేషన్ అక్కడ పెట్టుకోమని చెప్పి పంకజ్ కుమార్ గారు ఏదైతే మా నోడల్ ఆఫీసర్ ఉన్నారో మీటింగ్ పిలిస్తే మీటింగ్ రాలేదు వాళ్ళు. ఇవాళ వరకు సమాధానం చెప్పాల.
సోషల్ ఫారెస్ట్రీ కింద లాస్ట్ టైం అనుకున్నాము. అది మన లాస్ట్ లాస్ట్ టైం మనం పీ పీ ఫోర్ డిస్కస్ చేసినప్పుడు అది ఆ టాపిక్ తీసుకున్నామండి.
ఇన్ని రూల్స్ మాట్లాడేవారు మరి అది.
లైక్ I said, నేను నేను ఒక రివ్యూ చేస్తాను.
ఓకే.
నేను రివ్యూ చేస్తాను.
చేస్తే దాన్ని మీ సెటిల్మెంట్ ఆఫీస్ ఉంటారు కదా, ఎప్పుడో ఎయిటీస్లోనే ఆర్డర్ ఇచ్చారు. దాన్ని still you're holding like that only. ఏం చేయాలి దాన్ని? మీరు ఏమైనా చేయగలరా? మన Settlement officer ఉంటే Katinapadu,
sir. Sir settlement officer కనుక రైట్స్ సెటిల్ చేసి ఉంటే వాటిని ఎగ్జామిన్ చేస్తాం సార్. అది విత్ ఇన్ ఇమీడియట్ గా మనం దాని మీద ఏదైనా అబ్జెక్షన్ చెప్పాలి sir. Otherwise whatever the settlement officer order pass చేస్తే that will hold good sir.
you are not you are not raised any objection any court of law.
అదే ఫారెస్ట్ సెటిల్మెంట్ ఆఫీసర్ ఏదైతే ఇచ్చి ఉంటాడో అదే ఫైనల్ అవుతుంది సార్.
ఫైనల్ కదా?
అంతే సార్.
ఓకే. ఎంతో ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఒక దొంగ రిజిస్ట్రేషన్ చేసుకుంటుంటే నేను చెప్పి దాదాపు one year అయింది. No action has been taken. They have paid seventeen lakhs registration fees also. ఆ స్టేజ్లో మేము ఎంక్వైరీ చేస్తే అది నేను ఇక్కడ చెప్పినా కూడా no revenue authorities are taking any action. తర్వాత ఒక ఫోర్ త్రిబుల్ నైన్ అని ఒక ఖాతా ఓపెన్ చేశారు. దాన్ని ఏమంటారు, నోషన్ ఖాతా ఏదో అంటారు. సో మొక్కలపాడు అనే విలేజ్లో ఆ ఫార్మర్స్ని తర్వాత ఎవరైతే పొజిషన్లో ఉండి వ్యవసాయం చేసుకుంటారో ఆ ఫార్మర్స్ని ఏమి ఎంక్వైరీ చేయకోకుండా ఒకటే రోజు ఒక నూట అరవై మంది ఫార్మర్స్ ఆ నోషన్ ఖాతాలో పెట్టేశారు.
ఏ రోజు
నోషన్ ఖాతాలో చిన్న చిన్న ఫార్మర్స్ ఎప్పుడో తాతల దగ్గర నుంచి నూట అరవై ఎనిమిది మంది భూములన్నింటినీ కూడా నోషన్ ఖాతాలో పెట్టేశారు పోయిన గవర్నమెంట్లో.
నూట నలభై మంది.
ఆర్డీఓకి చెప్పాము, బట్ చూస్తాం సార్, చేస్తాం సార్ అంటారు.
అలాగే మా దగ్గర పోయిన గవర్నమెంట్లో ఇల్లీగల్ మైనింగ్ చేశారని చెప్పి త్రూ త్రీ క్రోర్స్ పెనాల్టీ చేశారు. మరి దాని మీద ఏం యాక్షన్ తీసుకోరు? ఉన్నారా మైనింగ్ వాళ్ళు? మీది మైన్స్ వచ్చారు, జాయిన్ అయ్యాడు కదా.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఎవరు? డిడి మైన్స్ అమ్మా,
మనం దాన్ని వదిలేసేస్తే ఎట్లా పోతుంది? అదొకటి. తర్వాత రెవెన్యూ ఇష్యూస్ చాలా ఉన్నాయి సార్, జిల్లా అంతా కూడా ఉన్నాయి, మీకు తెలిసిందే. ఎల్పిఎం అనేది ఒకటి చెప్తున్నారు. ఒక యాభై ఎకరాలు ఉంటుంది ఎల్పిఎం, మీకు రెండు ఎకరాలు ఉండొచ్చు, కానీ మీకు యాభై ఎకరాలు మీ పేరు రాసేస్తారు. So you become ineligible for all welfare schemes. దాన్ని ఎప్పుడు కరెక్ట్ చేస్తారు?
గ్రామ సభలు ఎన్ని పూర్తయినాయి ఇప్పుడు? గ్రామ స్టేటస్ గ్రామ సభ ఎన్ని పూర్తయినాయి? రీసర్వేలు ఎన్ని పూర్తయినాయి?
మనం ఇప్పటివరకు seven thousand six hundred apply చేయించాం సార్. ఆ తర్వాత ఫీ వేవర్ వచ్చింది సార్. ఫీ వేవర్ వచ్చిన తర్వాత కూడా మనకు ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ ఇంకా పెండింగ్ ఉన్నాయి sir, joint L P Ms to be applied. Issue ఎక్కడ వస్తుందంటే సార్, జాయింట్ ఎల్పిఎమ్స్ స్ప్లిట్ చేయాలంటే we need to have the consent sir, అందరి పార్టీస్ కన్సెంట్ ఇవ్వాలి.
ప్రయత్నం చేయాలి కదా.
Yes sir.
ప్రయత్నం చేసి
డ్రైవ్ కూడా టేకప్ చేస్తున్నాం sir. It's going on sir. Fee waiver ఇచ్చారు సార్.
అసలు కన్సల్టేషన్ అంటున్నారు కదా, every farmers included in that L P M all are facing problem. ఎవరికి ఆ యాభై ఎకరాలు ఒక్కడికే ఉండదు, దాంట్లో అంతా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉంటారు. వాళ్ళంతా ఇప్పుడు సమస్య ఏంటి? బ్యాంక్ వాళ్ళు లోన్స్ ఇస్తారు వాళ్ళకి. సో this very అంత మన శ్రీనివాస్ గారు మొన్న కూడా మన ఊరు వచ్చేప్పుడు చెప్పారు, మీరు కూడా ఉన్నారు. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తారు మీరు, పక్కన లేఅవుట్ ఉండి మీరు ఎకరం కొనుక్కున్నా కూడా ఫోర్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీకి మీరు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ చేస్తారు. మీరు అవన్నీ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసేసి మేమే ఫైనల్ అథారిటీ చేస్తే ఎట్లా?
అది చెక్ చేయండి, అదే సబ్ కలెక్టర్ ఆఫీస్.
తర్వాత మాకు ఇరిగేషన్ ఎన్ఎస్పి గారు ఉన్నారా?
తొమ్మిది లక్షలు పది లక్షలు చేసి చేస్తారు. అంటే ఆక్వాలో ఒకలాగా ఉండదు లోడు, ఎందుకంటే వాళ్ళు ఆ రోజు ఇచ్చిన పవర్ అప్ అండ్ డౌన్ చేస్తే ఓవర్ లోడ్ వచ్చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఈ రోజు కట్ చేస్తా ఉన్నారు. ఆ రోజు కూడా ఎక్సెస్ కూడా కట్టించుకున్నారు వాళ్ళు ఎలక్ట్రికల్. అలాగే మనకి తెలుగులో అందరికీ కూడా కామన్ గా డిస్ట్రిక్ట్ వైడ్ ఆక్వాకి సంబంధించి సార్. అది ఎలక్ట్రికల్ ఎవరైనా ఉంటే ఒకసారి
ఎనిమిది లక్షలు అంటే రైతులు పడిపోతున్నారు.
మీటర్లు కట్టేశారు ఇప్పుడు.
ఎందుకంటే రిజాల్వ్ చేయకపోయారు అది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి.
నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.